యిర్మీయా గ్రంథంలో యిర్మీయా గొప్ప ప్రవక్త, సామాన్యమైన ప్రవక్త కాదు, ఆయన గొప్ప ప్రవక్త. దేవుడు తల్లి గర్భంలో ఆయన రూపించక మునిపే ఆయన ఎన్నుకున్న ప్రవక్త, ఏర్పరచుకున్న ప్రవక్త. ఆ ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు ప్రజలకు చెప్పలేక దేశంతో చెబుతున్నాడు. ఎందుకంటే ఎంతసేపు ప్రజలు చెప్పినా కూడా వాళ్ళు ఈపే దిక్కురంట కానీ ఆయన ముఖము చూపలేదంట. ఆయన చెబుతుంటే వాక్యము ఎవరు? యిర్మీయా ఎవరు? ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్నవాడే. దేవుడు ఎన్నుకున్న వ్యక్తి, ఏర్పరచుకున్న వ్యక్తి కనుక ఆ వ్యక్తి చెబుతుంటే వీడు ఎప్పుడు మన మీద ద్వేషమే కానీ మనకి దీవెన కలిగిన మాట మనకి చెప్పడని ఆయన ఎప్పుడు కూడా ఆయన మాట ఎవరు లక్ష్య పెట్టేవాడు కాదంట. అందుకే దేవుడు ఒక పక్కన చెబుతున్నాడు నువ్వు చెప్పమని, ఈ చెబుతుంటే ప్రజలు లెక్క చేయట్లేదంట. ఏం చేస్తారంట వాళ్ళు? ఈపు చూపిస్తున్నారంట. నువ్వు ఎప్పుడు చెప్పే మాటలేదే అన్నారు. నువ్వు ఎప్పుడు చెప్పే మాటలేదు ఈ మాకు, ఏ రోజున మాకు మంచి మాట చెప్పావు, ఏ రోజు మాకు సంతోషకరమైన వర్తమానం మాకు చెప్పావు, ఎప్పుడు చూసినా కూడా నువ్వు మాతో ఇదే మాట్లాడుతున్నావు, ఇదే మాట్లాడుతున్నావు, ఎప్పుడు ఇదే మాట్లాడుతున్నావు, ఈ మాట ఇను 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 అని ఎప్పుడు చెబుతున్నావు కదా ఈ మాట అని ఆయన కనుక ఆయన వైపు చూడకుండా ఈపు చూపించి వీళ్ళు మాట్లాడుకోవడం కోసం మాట్లాడడం వెళ్ళిపోయిందంట. యిర్మీయా మాట వల్ల. అందుకే ఇప్పుడు యిర్మీయా ఏం చేస్తాడంటే, దేశమా, దేశమా, ఓ దేశమా, యెహోవా మాట విను. ఎందుకంటే వాళ్ళు వింటర్లా. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. దేశం అంటే మట్టి కాదుగా, దేశం అంటే మనుషులు. మన ఆంధ్రప్రదేశ్, ఈ దేశం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. కొన్ని వేల మంది సేవకులు పెట్టుకుని దేవుడు ఈ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నాడు. ఈ సుబలి గ్రామంలో ఈ 18 వార్డులో ఒక ముగ్గురు సేవకులు పెట్టుకుని దేవుడు మాట్లాడుతున్నాడు. దేశమా, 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 యెహోవా మాట వినుము. ఏంటి ఆయన మాట? ఆయన మాట వినకపోతే మనకు కలిగే బాధలేంటో, ఆయన మాట వింటే మనకు కలిగే మేలేంటో పరిశుద్ధ గ్రంథంలో తేటతెల్లగా మనకు కనపడుతూ ఉంటుంది. ఎందుకు ఆ మాట అంటున్నాడంటే వాళ్ళు వినకపోవటం బట్టి విను అని చెబుతున్నాడు, వినమని చెబుతున్నాడు.
వినేవాళ్ళు తక్కువ, ఎన్నోళ్ళు ఎక్కువ. మూడొంతులు ఎన్నోళ్లే ఉంటున్నారు, ఒక్కొంతే వింటారు, మూడొంతులు ఇంటలేరు. నాలుగులో నాలుగు జాముల్లో మూడు వంతులు ఇంటలేప్పుడు ఒక వంతే వింటున్నారు. ఎత్తబడేది కూడా ఒక గుంపే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట మీకు అర్థంగా కొన్ని మాటలు చెబుతాను, శ్రద్ధగా వింటున్నారు నమ్ముతున్నాను. వాక్యాన్ని మాత్రం మర్చిపోమాక. ఎందుకు వినమంటున్నాడంటే వాళ్ళు వింటల్లా, వినపడబట్టి ఈ మాట చెబుతున్నాడు. ఒకసారి చూడండి, అదే యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 30 వచనం చూడండి. ఎందుకు వినమంటున్నాడు? వాళ్ళు వింటలేదు కనుక.
ఘోరమైన
ఘోరమైన ఏం కార్యమంట?
భయంకర కార్యము, భయంకర కార్యం
భయంకరమైన కార్యము దేశములో జరుగుతున్నది.
దేశములో జరుగుచున్నది.
ఏం జరుగుతుందంట? దేవుడు అంటున్నాడు, దేశమా దేశమా దేశమా, యెహోవా మాట వినుము, దేవుడి మాట వినమని చెబుతుంటే ఈ లెక్కల వినకపోతే కలిగే నష్టం ఏంటంటే ఘోరమైన భయంకరమైన కార్యాలు దేశంలో జరుగుతున్నవి.
దేశములో జరుగుచున్నవి.
ఏ కార్యాలు జరుగుతున్నాయంట? ఘోరమైన కార్యాలు. ఒకటి ఘోరమైన భయంకరమైన కార్యాలు దేశంలో జరుగుతున్నవి, జరుగుతున్నవి. ఏమిటి జరుగుతున్న విషయాల్లో కూడా ఇక్కడ ఒక మాట చెప్పాడు.
ప్రవర్తన
ప్రవక్తలు అబద్ధ ప్రవచనాలు పలికెదరు, యాజకులు వారి పక్షమున ఏలుబడి చేసెదరు.
యాజకులు వారి పక్షమున ఏలుబడి చేసెదరు. అలాగు జరుగుట
అలాగు జరుగుట నా ప్రజలకు ఇష్టం.
నా ప్రజలకు ఇష్టము, ఇష్టము. దాని ఫలము నొందునప్పుడు మీరేమి చేయుదురు?
దాని ఫలము నొందునప్పుడు ఇప్పుడు ప్రజల్లో అంటే ఇక్కడ కాదండి, పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఘోరమైన భయంకర కార్యాలు ఎక్కడ జరుగుతున్నాయంటే దేశంలో జరుగుతున్నాయి. జరుగుతుంది కనుక జరుగుతున్న కాలకి సరిగా చెప్పేవాడు లేడు. అబద్ధ ప్రవచనం చెబుతున్నారు కొంతమంది. ఆ ప్రవచనం బట్టి పరుగులు తీస్తున్నారు ప్రజలు, ప్రజలు పరుగులు తీస్తున్నారు. ఆ ప్రజల మాటను బట్టి యాజకులు కూడా అక్కడ బోధిస్తున్నారు, సేవకులు కూడా అయ్యా బోధిస్తున్నారు. ఎందుకంటే ఆ బోధించకపోతే వాళ్ళు రారు, ఆ బోధించకపోతే వాళ్ళు రారు. రారు కనుక ఘోరమైన భయంకరమైన కార్యాలు దేశంలో జరుగుతున్నవి, దేశంలో జరుగుతున్నవి. ఈనాడు కూడా చాలా మందిలో ఘోరమైన పనులు, ఘోరమైన భయంకరమైన కార్యాలు చేసేవారు కనపడుతున్నారు ఇప్పుడు దేశాలు.
అందుకే దేవుని వాక్యము ఇశ్రాయేలు గురించి దేవుడు తన ప్రవక్త యిర్మీయా ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయన అంటాడే, మాట్లాడనయ్యా, నువ్వా మాట్లాడమంటున్నావు, నేను మాట్లాడతాను, నా మీద రాళ్ళు చెబుతున్నారు, నన్ను తిడుతున్నారు, నన్ను విసిరేస్తున్నారు, నాకు అసలు నా మాట వినకుండా వాళ్ళు ఏం చూపుతున్నారు, అది నా మాటను కూడా నీ మాటను కావట్లేదయ్యా అని ఈయనంటే దేవుడు అని చెప్పమంటున్నాడు. రోజంటే దేవుడు ఇరిమంట నేను చెప్పనని చెప్పి అట్లాగే మౌనంగా ఉన్నాడు. నేను చెప్పను ఈ రోజు ప్రభా, ఇలా వాక్యం చెప్పను, వాళ్ళు వస్తున్నారు ఇష్టం చేసుకున్నారు కనుక వాక్యం చెప్పని కూర్చుంటే అగ్ని మండుతుందంట. ఎక్కడ? హృదయంలో మండుతుందంట. ఎక్కడ మండుతుంది? హృదయంలో మండుతుందంట. అమ్మో మండుతుందని తట్టుకోలేక అంటాడు, అయ్యా నేను చెప్పపోతున్నా హృదయం మండిస్తున్నావు, చెప్తే వాళ్ళు నన్ను పడుతున్నారు, సరే వాళ్ళు కొట్టుగానే వింటాను, నీ చెప్పుకునే తప్పులని చెప్పి చెప్పడం ప్రారంభించాడంట. ఎందుకంటే దేవుడు అగ్ని కదా, దహించి అగ్ని అంటాడు హెబ్రీ పత్రికలో. దేవుడు చెప్పండి, దహించి అగ్ని కదా, అగ్ని చెబుతుంది, అగ్నికి ఎవరు తట్టుకోలేరు కనుక భయం ఇకని వాళ్ళు సంపని ఏమని చేయని చెప్పి చెప్పటం ప్రారంభించాడు. చెప్పటం ప్రారంభించాడు. చెప్పటం ప్రారంభించిన తర్వాత ఏం చెబుతారంటే, ఇప్పుడు ఘోరమైన కార్యాలు, భయంకరమైన కార్యాలు దేశం జరుగుతున్నాయి కనుక అయ్యా మీరు జాగ్రత్త పడి దేవుని మాట వినండి అయ్యా అని చెబుతున్నాడు. వినమని చెబుతుంటే వినలేదు. ఆయన ఏమంటాడు ఇప్పుడు యెషయా గ్రంథం 24 అధ్యాయంలో ప్రవక్త అని యెషయా కూడా అంటాడు ఆ మాట. చూడండి ఒక మాట, ప్రవచన గ్రంథం, యెషయా ప్రవచన గ్రంథము 24 అధ్యాయం మొట్టమొదటి వచనం.
ఆలకించుడి, యెహోవా దేశమును వట్టిదిగా చేయుచున్నాడు.
ఆలకించుడి, యెహోవా దేశమును అంటే ఒక ప్రవక్తగా చెప్పేది. మొదటి ప్రవక్త ఏం చెప్తున్నాడు? యిర్మీయా గారు ఏమని చెప్తున్నాడంటే, దేశమా, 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 యెహోవా మాట విను.
యెహోవా మాట వినుము.
నువ్వు వినపోతే దేశం మీద ఘోరమైన భయంకరమైన కార్యాలు జరుగుతున్నాయని యిర్మీయా చెబుతున్నాడు. యిర్మీయా కంటే ముందున్న ఆయన ఎవరంటే యెషయా. యెషయా అని చెబుతున్నాడు, చూద్దాం. యెషయా ఉన్నాడు, ఆలకించండి అయ్యా ఇశ్రాయేలు ప్రజలారా, యెహోవా దేశమును ఏం చేస్తాడంట?
ఆలకించుడి, యెహోవా దేశమును వట్టిదిగా చేయుచున్నాడు. వట్టిదిగా
దేశాన్ని ఒట్టిగా చేస్తాడంటే ఏమి లేకుండా, ఏమి లేకుండా శూన్యం చేసేస్తాడు.
ఆయన
ఏమి లేకుండా ఒట్టిదిగా, ఒట్టిదే చేస్తున్నాడు. డబ్బా నిండా బియ్యం ఉండేవి, ఈ డబ్బాలో బియ్యం లేవు, డబ్బా ఒట్టిదైపోయింది. అన్నం వండుకున్న కుండ ఒట్టిదైపోయింది. మంచిలు బింది మంచిలు లేవు, మంచిలు బింది లేదు, మంచిలు లేవు, బింది బింది ఒట్టిదైపోయింది. అన్నీ ఒట్టి అయిపోతున్నాయి.
అన్ని వట్టి అయిపోయే రోజులు రాబోతున్నాయి. ఆ చదువమ్మా.
ఆయన దాన్ని పాడు చేసి కల్లోలపరచుచున్నాడు.
ఆయన దాన్ని పాడు చేసి ఏంది? దేశాన్ని ఒట్టిగా చేయటమే కాదు, దాన్ని పాడు చేసి కల్లోలపరుస్తున్నాడు.
కల్లోలపరచుచున్నాడు.
ఆరో వచనం కూడా చదవమ్మా. ఆరో వచనం కూడా.
శాపము దేశమును
దేశము
నాశనము చేయుచున్నది.
ఏదంట?
శాపము దేశము
శాపము దేశమును నాశనము చేయుచున్నది.
దేశమును చేయుచున్నది. దాని నివాసులు శిక్షకు పాత్రులైరి.
దాని నివాసులు శిక్షకు పాత్రులయ్యారు.
దేశ నివాసులు కాలిపోయిరి.
దేశ నివాసులు కాలిపోయిరి.
శేషించిన మనుషులు కొద్దిగానే ఉన్నారు.
శేషించిన మనుషులు శేషించిన మనుషులు అంటే దేవుని కొరకు సిద్ధపడ్డ వాళ్ళు మాత్రం కొద్ది మంది ఉన్నారు. అందరూ ఏమైపోయారు చెప్పండి? కాలిపోయారు. దేశం మీదకి ఏమొచ్చిందంట? శాపం వచ్చింది. ఈ శాపం ఎప్పుడు పెట్టాడు దేవుడు? ఎవరు పెట్టాడు శాపం? భూమి పెట్టాడు శాపం. ఆదామా, నీ భార్య మాటిని నేను తినవద్దన్న పండు నువ్వు తిన్నావు గనక నీ నిమిత్తము ఈ భూమి శపించబడుతుంది. అది గచ్చ పొదలు ముళ్ళ పొదలు మొలుస్తుంది కనుక నీవు బ్రతికినందుని కూడా నీ చెమట కార్చి సేద్యం చేసి ఆహారం తిందువు. నువ్వు మన్నే గనక తిరిగి అది అని దేవుడు భూమికి శాపం పెట్టాడు. ఇప్పుడు దేశానికి శాపం పెడుతున్నాడు. అంటే దేశం అంటే మనుషులు. మనుషులు శాపం పెట్టేస్తున్నారు. ఆ మనుషులు చచ్చిపోతారు. ఎవరు మిగులుతారంటే శేషించబడిన వారే మిగులుతారు. అంటే శేషించబడిన వారు అంటే వాక్యముని వాక్య ప్రకారంగా దేవుని స్తుతిస్తూ దేవునిలో జీవించే వారే ఏమవుతారంట? వారే మిగులుతారు. అందుకే మనం ఏం చేయాలంటే దేశంలో మనము జాగ్రత్తగా ఉండాలి. నేను ఇద్దరు ప్రవక్తలు చెప్పాను, ఇంకా ఐదుగురు ప్రవక్తలు ఉన్నారు. ఐదుగురు ప్రవక్తలు కూడా చెప్పారు ఈ దేశాన్ని గురించి, ప్రజల గురించి కఠినమైన ఘోరంగా చెప్పారు. కానీ నేను ఈ రోజు మీకు చెప్పేది ఏంటంటే, యిర్మీయా చెప్పింది కూడా దేశము దేవుని మాట వినమని చెప్పాడు. వినకపోతే ఏమైంది అన్నాడు? ఘోరమైన కార్య, భయంకరమైన కార్యాలు జరుగుతున్నాయి కనుక. ఇప్పుడు ప్రవక్త అయిన యెషయా గారు కూడా ఏం చెప్పాడు? దేశం ఒట్టిదిగా చేస్తున్నాడు, దేశం మీదకి శాపము వచ్చేసింది, వస్తుంది, అందరు కాలిపోతారు, శేషించిన వారే కొద్దిగా ఉంటారు అన్నాడు.
కొద్దిగానే
శేషించిన వారంటే దేవుణ్ణి కలిగిన వారు, విశ్వాసం ఉంచిన వారు, దేవుని మీద ఆధారపడిన వాడు, దేవుని కొరకు సిద్ధపడ్డ వాళ్ళు మాత్రమే మిగులుతారు. మిగిలిన అందరూ కూడా అయిపోతారు అన్నాడు. ఇప్పుడు మనమేం చేయాలి? మనమేం చేయాలంటే నేను ఒక మాట మీకు చెప్తాను చూడండి. 34వ కీర్తన 9వ వచనం చదవండి. 34వ కీర్తన 9వ వచనం.
యెహోవా భక్తులారా,
ఇక్కడ అంటున్నాడు, యెహోవా భక్తులారా,
ఆయన యందు భయభక్తులుంచుడి.
ఆయనందు భక్తులు ఉంచాలి.
భయభక్తులుంచుడి. ఆయన యందు భయభక్తులుంచువానికి.
ఆయన యందు భయభక్తులు ఉంచు వానికి.
ఏమీయూ కొదువలేదు.
ఏంటంట?
ఏమీయూ కొదువ.
ఏ కొదువుండదంట.
సింహపు పిల్లలు.
ఇక్కడ ఏమన్నాడు? యెహోవా భక్తులారా. ఈ మాట ఎవరు చెప్తున్నారు? దావీదు గారు చెప్తున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ ప్రవక్త ఎవరు? దావీదు. దావీదు ప్రవక్త, దావీదు సేవకుడు, దావీదు గాయకుడు, దావీదు వాయించగలిగిన, వాద్యాలు వాయించగలిగిన, చిత్తారు వాయించగలిగిన, చమత్కారం వాయించగలిగిన వాడు. దావీదు రాజు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దావీదుకు అన్ని లక్షణాలు ఉన్నాయి, అన్నిట్లో నేర్పరన్నమాట దావీదు. అందుకే ఈ దావీదు గారు చెప్తున్న మాట ఏంటంటే, ఏం చెప్తున్నాడు మళ్ళీ చదవమ్మా?
యెహోవా భక్తులారా, భక్తులారా, ఆయన యందు భయభక్తులుంచుడి.
ఏమన్నాడు? యెహోవా భక్తులారా, ఎవరందు? దేవునందు నువ్వు భయము భక్తి కలిగి ఉంటే
ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు.
అది సోదరు చెప్పండి. మనం దేవుని భక్తులు అని మనం ఎవరు చెప్తారు? మేము దేవుని బిడ్డలు ఎవరు చెప్తారు? మనల్ని అన్యులు అంటారు. మనం దేవుని బిడ్డలు కదా, అయ్యే మనం దేవుని బిడ్డలు కదా. వాళ్ళు మనం అంటున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? దేవుని బిడ్డలు అని పేరు పెట్టుకుంటే కాదు, దేవునందు మనం భయము భక్తి. నువ్వు దేవునందు భయము భక్తి వచ్చావనుకో, నీకు ఏ పొదువు, ఏ మేలు కూడా నీకు పొదువు లేకుండా చేస్తాడంట. హల్లెలూయా. ఏ మేలు కూడా నీకు పొదువు లేకుండా చేస్తాడు. అన్నిట్లో నీకు సమృద్ధి చేస్తాడంట దేవుడు. ఇలా భక్తులు చెప్పుకున్నాం కానీ భక్తి లేదు. ఉందా? భక్తులు చెప్పుకుంటున్నారు కానీ భక్తి లేదు. ఈరోజు భక్తి కోల్పోయారు, భక్తిలో తేలిపోతున్నారు. దేవునందు భయం ఉందనుకుంటున్నాను కానీ భయం అసలు లేదు. భయం ఉంటే, దేవుని దగ్గర భయం ఉంటే ముందే వచ్చి కూర్చుంటారు. దేవుని వాక్యం వినాలి, ప్రార్థన చేసుకోవాలి. దేవుడు మనం రక్షించాడు, మనల్ని ఆదరించాడు, మనల్ని పోషించాడు, మనల్ని కాపాడుతున్నాడు అని నీకు భయం ఉంటే నువ్వు ముందే వచ్చి కూర్చుంటావు. అందుకే ఆయన చెప్తున్నాడు, ఆయన ఏం చెప్తున్నాడంటే, యిర్మీయా గారు ఏం చెప్పాడు? దేశమా, దేశమా, దేశమా.
యెహోవా మాట విను.
మూడు సార్లు చెప్తున్నాడు. ఎందుకంటే తండ్రి, కుమార, త్రియేక దేవుడు మూడు సార్లు హెచ్చరిస్తున్నాడు. మీరు వింటే ఘోరమైన కార్యాలు, భయంకరమైన కార్యాలు మీ ఇంట్లో కానీ, మీ గ్రామంలో కానీ, మీ కుటుంబంలో కానీ జరగవు. ఇది వినపోమంటే ఘోరమైన కార్యాలు జరగబోతున్నాయి.
భయంకరమైన కార్యం జరగబోతుంది అని చెబుతున్నాడు. అదే ప్రవక్త యెషయా అంటున్నాడు. యెషయా ఏమంటున్నాడు?
దేశమా.
దేశాన్ని ఒకటి చేయబోతున్నాడు, ఒకటిగా చేయబోతున్నాడు. శాపం దేశం మీదకి వచ్చేస్తాం, నాశనం వచ్చేస్తాం, అందరినీ కాల్ చేయబోతున్నాడు. శేషించిన వారే మిగులుతారు, ఆయనకి ఇష్టమైన వారే మిగులుతారు, అందరూ అయిపోతారని ఆయన చెబుతున్నాడు. అంతే తక్కువ చెప్పేస్తున్నారు ప్రవక్తలు. ఆ ప్రవక్తలు చెబుతున్నారు సామాన్య ప్రవక్తలు వాళ్ళు, మహాప్రవక్తలు. ఇప్పుడు దావీదు గారు ఏమంటున్నాడు? దావీదు గారు ఏమంటున్నాడు? యెహోవా భక్తులారా, మీరు భక్తులని పేరుంది కానీ మీలో భక్తి లేదు.
భక్తులారా, ఆయన యందు భయభక్తులు
మీరు భయం అని అంటున్నారు కానీ మీ భయము లేదు. మీరు ఎప్పుడైతే భక్తులని పేరు పెట్టుకున్నంత మాత్రాన మనకు మేలు జరగదు. జరిగిందంటావా? భక్తులని పేరు పెట్టినంత మాత్రాన లేదు. అందుకంటాడు కదా, జీవిస్తున్న పేరు మాత్రం నీకు ఉన్నదిగా నువ్వు మృతుడివే.
ఉన్నదిగా.
పేరు వారు బతుకున్నాం కానీ మనలో శక్తి లేదు, మృతమే. దేవుని దృష్టిలో చచ్చిన కింద లెక్కే మనం. అవ్వాదాలు దేవుని దృష్టిలో ఒకప్పుడు బతుకున్నారు. ఎప్పుడైతే తినొద్దన్నప్పుడు తిన్నారో ఆ దినమే వాళ్ళు ఏమైపోయారంట? దేవుని దృష్టిలో చచ్చిపోయారు, లోకం దృష్టిలో బ్రతుకున్నారు. అలాగే ఈనాడు కూడా చాలా మంది భక్తులుగా ఉన్నారు, వేషంగా ఉన్నారు, కానీ భక్తి లేదు, భయం లేదు. ఎవరైతే భక్తి భయం కలిగి ఉంటారో ఆయన అంట వారికి ఏ మేలు కూడా పొదుగు లేకుండా చేస్తాడు. సింహ పిల్లల్లా ఆకలి కొంటే, సింహం అంటే సామాన్యమా? సింహం అంటే అడవికి రాజు, దానికి ఎందుకు ఆకలి అయింది? అది తిని 10 మంది పడేసింది మృగాన్ని వేటాడు, అవునా కాదా? అది సింహం రాజు, అడవికి రాజు, లోకానికి రాజులు లాంటి వాళ్ళు మనం. దేవుని స్తోత్రం చెప్పండి. మనల్ని రాజులుగాను రాణులుగాను దేవుడు ఎన్నుకున్నాడు. మనం రాజు కుమార్తెలను, రాజు కుమారులు మనం. దేవుడు ఎన్నుకున్నాడు. కనుక మనకు ఎందుకు కొదువులు అవుతున్నాయి, ఎందుకు సమస్య వస్తున్నాయి అంటే మనము దేవుని ఏం లేదంటే మనకి. నువ్వు ఎప్పుడైతే భయభక్తులు ఉంటావో అప్పుడు నీకు ఏ కొదువ దేవుడు చేయడు, ఏ కొదువ చేయడు. కొదువు లేకుండా నిన్ను పోషిస్తాడు. రాబోతున్న కాలం నిన్ను సిద్ధపరిచి పెడతాడు. నీ మీదకి అగ్ని దిగనే దిగదు, అగ్ని దిగదు. అగ్ని ఎవరి మీద దిగిద్దంటే భక్తిహీనుల మీదకి దిగబోతుంది. కనుక మనందరము దేవుని మాట విందాం. ఇంకో 5 ప్రవక్తలు ఉన్నారు, ప్రభు చిత్తమైతే రేపు నేర్చుకుందాం. ఇంకా చాలా విషయాలు, లోతైన విషయాలు ఉన్నాయి. కనుక మనం దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని, అసలు నేను దేవుని మాట వింటున్నానా లేదా, దేవుని సన్నిధిలో నేను ఆయన శేషించబడే బిడ్డగా ఉన్నానా, శాపాన్ని తెచ్చుకుంటున్నానా? నేను దేవునందు భక్తురాలనుకుంటున్నాను, దేవుని బిడ్డని చెప్పుకుంటున్నాను. నిజంగా నేను దేవుని బిడ్డనైతే నేను ఆయన యందు భయం ఉంచేనా, భక్తి ఉంచేనా అని మనకు మనమే తెలిసిపోయింది. మన మనస్సాక్షి మనకి చెప్పింది. ఎవరు చెప్పవసరం లేదు, ఏలు పెట్టి ఎవరిని చూపించలేదు. ఎవరు భక్తి ఆది, ఎవరు భయం ఆది. అర్థమవుతుందమ్మా? ఎవరు భక్తి ఆది, ఎవరు భయం ఆది, ఎవరికి వాళ్ళే సిద్ధపడాలి. పూర్వదినాల్లో అబ్రాహాము నీతిమంతుని బట్టి ఆ ఇద్దరు బతికించాడు, కూతుళ్ళు. ఆమె అందరూ చచ్చిపోయి 80 30 సమయం చచ్చిపోయింది. లోతును బట్టి. ఇప్పుడు అంటే కాదు, ఎవరి భక్తి ఆడితే ఎవరి నీతి ఆడదే. ఎవరికి వాళ్ళే నీతి కలిగి ఉండాలి, ఎవరికి వాళ్ళే భక్తి కాపాడుకోవాలి. నీ భక్తి నువ్వు కాపాడుకుంటే ఆ భక్తి నిన్ను చెప్పండి, నేను రేపు రాబోతున్న రోజు దేవుడు
తప్పిస్తాడు.
అందుకే యెహోవా భక్తులారా, యేసయ్య పిల్లలారా, మనం ఆయన యందు ఏముంచాలి?
భయభక్తులు.
భయభక్తులు ఉంచండి. భయభక్తులు ఉంచు వారికి ఏ కొదువు ఉండదు, ఏ విషయంలో కూడా కొదువు చేయడు. అన్నింటిలో నీకు సమృద్ధినిచ్చి నిన్ను సంతోషపరచును గాక. అడవిలో సింహపు రాజైన ఆ సింహ పిల్లలను లేవగలిగి ఏడుస్తే కానీ నీకు కొదువు మాత్రం లేక దేవుడు చేయకుండా నిన్ను బతికిస్తాడంట. హల్లెలూయా. మరి ఆయన మాట విందామా, మన ఇష్టానుసారంగా జీవిద్దామా? నీ ఇష్టమే. ఆయన మాట వింటే మనకే కొదువు ఉండదు. ఆయన మాట వినకపోతే ఘోరమైన కార్యాలు, ఘోరమైన భయంకరమైన కార్యాలు మన ఇంట్లో జరుగుతాయి. ఎడో కాదు, మన ఇంట్లో జరుగుతాయి, మన కుటుంబం జరుగుతాయి. భయంకరమైన కార్యాలు మన కుటుంబంలో జరుగుతాయి. మన కుటుంబంలోని అగ్ని ప్రవహిస్తుంది, అగ్నితో కాలిపోతాయి. కనుక దయచేసి మనం ఇది సిద్ధపడే కాలం కానీ దిద్దుకునే కాలం మాత్రం.
కాదు.
దిద్దుకునే ఎవరంటే నూతన వస్తారు చూడండి, వాడు దిద్దుకోవడానికి వారు పొద్దున అబ్బాయికి ఆ అక్షరాభ్యాసం చేసి దిద్దించి, ఎవరికంటే అసలు అలాగేం తెలుసు అదే కాదమ్మా, మహేష్ దాస్ కాదు, ఈయన మా పద్మ మనవడు కాదు, పద్మ మా చెల్లి.
యేసుదాస్.
మహేష్ బాబాయ్.
మహేష్, మహేష్ కొడుకు దిద్దించా, అక్షరం చేసి దిద్దించు.
మహేష్ బాబాయ్.
అలాగా దిద్దించాలి, లేదంటే కొత్తగా వచ్చేవాడు. కానీ పాత క్రైస్తవులు సిద్ధపడు, అవునా? సిద్ధపాటు చెప్పాలి, దిద్దుబాటు చెప్పాలి. రెండు దిద్దుబాటు చెప్పాలి, సిద్ధపాటు చెప్పి సంఘాన్ని స్థిరపరిచినప్పుడు సంఘం ఎత్తబడే గుంపులు ఉంటుంది.
చెప్పిన సేవకుడు కూడా బహుమానం ఉంటుంది. సోదరు చెప్పండి, బహుమానం ఉంటుంది. మనందరూ బహుమానం ఉండటం కొరకు మనం భయభక్తులు జీవిద్దాం, ఆయన మాట విందాం, దేవుని ముందుకి సాగిపోదాం. మనకి ఏ కొదువు లేకుండా దేవుడు సహాయం చేయునుగాక. మన ఒంట్లో ఆరోగ్యంగా, మన ఇంట్లో ఆర్థిక సమస్యలుగా ఏమి లేకుండా ప్రభు మనకు సహాయం చేసి దీవించాలంటే ఆయన మనం భయభక్తులు ఉంచుదాం, దేవుని సన్నిధిలో ముందు సాగిపోదాం. అట్టి కృపా దీవెన ఆ పరలోక తండ్రి మనకి ఇవ్వటానికి ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, త్వరగా రాబోతున్నాడు. సిద్ధపడదాం, ముందు సాగిపోదాం. దేవుడి వాక్యం మనందర హృదయాలు నీరు కట్టి ఫలింప చేయుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. 9 గంటల 12 నిమిషాలు అయింది. కొద్ది నిమిషాలు ప్రార్థించి వింటా, నీకు లోబడతాను పాట పాడతాం మనం. కానీ మాట వింటున్నావా? లోబడుతున్నావా? నీ మాట వింటాను, నీకు లోబడతానయ్యా. వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా, ఎత్తుకో యేసయ్యా, నన్ను ఎత్తుకో యేసయ్యా, నీ మాట వింటాను, నీకు లోబడతానయ్యా. పాట అయితే పాట. లోబడుతున్నామా? ఆయన మాట వింటున్నామా? ఆయన మాట వింటే ఎత్తుకుంటాడు నన్ను. ఎత్తుకుని, సంకన ఎత్తుకుని, ముది మచ్చు వరకు కూడా నిన్ను సంకనెత్తుకుని నిన్ను మోస్తాడు ఆయన మాట వింటే. ఆయన మాట వినకపోతే సంక నుంచి కింద పడతాడు. ప్రార్థన చేద్దాం. నోరు తెరిచి, నోరు తెరిచి ప్రార్థన చేద్దాం అందరూ. నేను వింటానయ్యా, నేను దిద్దుకుంటాను, నేను సిద్ధపడతానయ్యా. ప్రార్థన చేద్దాం. నోరు తెరవండి, కొంచెం ప్రార్థన చేద్దాం. యేసయ్య అంటున్నాడు, నోరు తెరువు, నేను నీకుంటానంటాడు. సిగ్గుపడకుండా ప్రార్థన ఏకీభవిద్దాం. అందరూ కూడా ప్రార్థన చేద్దాం. ముందుగా దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము, సహాయం కూడి వచ్చిన అందరికీ, సకల పరిశుద్ధులకు దేవుడు సదాకాలం అందరూ తోడుగా ఉండి సిద్ధపడే గుంపులో ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు అందరూ కూడా బ్రతుకాలం అంతా మనకి ఏ కొదువు లేకుండా ఆయన పోషిస్తానని, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించే జీవితం పరమ తండ్రి మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం.
ప్రభు రక్తమే జయం. ప్రభు యేసు నామం సంపూర్ణ జయం కలుగును గాక.
ఆమేన్. మా మీ అందరికి వందనాలు, వందనాలు అయ్యా. రేపు ఆదివారం మనకి ఫస్ట్ తారీఖు. అందరూ రండి, దేవుని సన్నిధిలో సాగిపోదాం. చక్కగా దేవుని మాటలు విందురు.